ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు నర్సింగ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా జూబ్లీహిల్స్ నియోజకవర్గం వైపే చూస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ఓటు వేయడానికి రెడీగా ఉన్నారా, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి రెడీ ఉన్నారా, లేకపోతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఓటు వేయడానికి రెడీగా ఉన్నారా?
ఈ రెండు జాతీయ పార్టీలే కాదని చెప్పి ప్రాంతీయ పార్టీ కేసీఆర్ గారికి ఓటేయాలనుకున్నారు. సునీత గారికి గెలిపించుకోవడానికి జూబ్లీహిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఉన్నారు కాబట్టి ఎందుకు గెలిపించుకోవాలి, ఎందుకు గెలిపించుకోవాలంటే ఈ రా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు చూస్తున్నారు నాకైతే తెలియదు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికారులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు, చైర్మన్ మొత్తం ఉన్నారు. ఇక్కడ జూబ్లీహిల్స్లో ఓడిపోతే ఈ మంత్రి పదవులు కాదు ప్రభుత్వమే దిగిపోతుందని చెప్పేసి ఒక భయంతో ఈ కాంగ్రెస్ ప్రజలు చూస్తున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా సొంతంగా చూస్తున్నారు, ఏదో పక్కా చెప్తున్నా. ఈరోజు ఇక్కడ ఉన్న మైనారిటీ ప్రజలు ముస్లిమ్స్ ఎక్కువ శాతం ఉన్నారని చెప్పేసి నీకు రాత్రి రాత్రి కలవడ్డది. అంటే సర్వే చేసుకుంటే రిపోర్ట్ మొత్తం కూడా మైనారిటీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ కేసీఆర్ వారు అయిపోయినారు. అధికంగా ఓటు లక్ష పైసలకు ఓటున్న మైనారిటీలను డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలంటే అజారుద్దీన్ ఓవైసీ గారిని తీసుకొచ్చిండు. అజారుద్దీన్ ఓవైసీ గారు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, ఆయన అవైలబుల్ లేడు అసలు ఎక్కడ కూడా. అట్లాంటి వాడిని లేపుకొచ్చి తీసుకురారని చెప్పి మనకి ఎమ్మెల్సీ చేసి చెప్పి మళ్ళీ మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఆశ పెట్టి ముస్లింలను ప్రజలను డైవర్ట్ చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాష్ట్ర ప్రజలు మొత్తం ముస్లిం డైవర్ట్ డైవర్ట్ చేస్తున్నాడు. కాబట్టి అసలు నిజంగా చెప్తున్నా, ఆయన ఎమ్మెల్సీకి అనర్హుడు కాలేదు, ప్రమాణ స్వీకారం చేయలేదు. ఈ మంత్రి ఎట్లా అవుతాడు? ఎవరు ఏ ఎమ్మెల్సీ ఖాళీ అవుతుందని నువ్వు ఆరు నెలల లోపల ఎమ్మెల్సీ చేసి, ఆరు నెలల లోపల ఎమ్మెల్సీ చేసినాక ఆరు నెలల లోపల మంత్రి చేయాలి. మంత్రి ప్రమాణ స్వీకారం చేసినా ఆరు లోపల ఏదైనా ఎమ్మెల్యేనే కావాలి, ఎమ్మెల్సీ అయినా కావాలి. అంటే ఏం ఎక్కడ అవకాశం లేకుండా ఎట్లా చేస్తున్నావు నువ్వు? ఏ రాజ్యాంగ హక్కుల ప్రకారం చేస్తున్నావు? అంటే ఈ ముఖ్యమంత్రికి రాజ్యాంగం అనే ఆలోచన కూడా సోయి కూడా లేదు, నిజంగా చెప్తున్నా. కాబట్టి ఇది ఆ మంత్రి కాడు, ఆయన ఎమ్మెల్సీ ఉండడు, ఆయన ఎమ్మెల్యే గెలవడు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ కూడా గెలవడు. కాబట్టి చెప్తున్నా.
అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్కు ప్రజల్లో ఆదరణ ఉంది. ప్రజలంతా నవీన్ యాదవ్ వైపే చూస్తూ ఉన్నారు. నవీన్ యాదవ్ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలంతా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. నవీన్ యాదవ్ ఎవరి కష్టం వచ్చినా కూడా ప్రజల్లోకి వెళ్తాడు, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నాడు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేస్తూ ఉన్నారు.
నవీన్ యాదవ్ ప్రజలకు వెళ్తే కష్టాలు వస్ పోతాయి అనుకుంటే నవీన్ యాదవ్ గెలిచి ఇక్కడ ప్రజల కష్టాలు వస్తాయి. ఇక్కడ ఇళ్ళ స్థలాలు ఆగమవుతాయి, లేకపోతే హైడ్రా వస్తుంది, నవీన్ యాదవ్ కబ్జాదారులు వస్తారు, నవీన్ యాదవ్ ఫాలోవర్ మన ఆయన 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 అనుచరులు రౌడీలు వస్తారు ఇక్కడికి. కాబట్టి నవీన్ యాదవ్ గెలిచే ప్రజల కష్టాలు ప్రజ ప్రజల కష్టాలు ఎక్కువవుతాయని చెప్తున్నాను ఈరోజు నేను. నవీన్ యాదవ్ గెలువ గెలిచేవాడైతే ఇది మూడోసారి పోటీ చేస్తున్నాడు. మొదటిసారి గెలుస్తున్నాము, రెండోసారి గెలుస్తున్నాము. నవీన్ యాదవ్ నమ్మకం లేక, నవీన్ యాదవ్ పై నమ్మకం లేకనే ఆ రోజు ఎంఐఎం పార్టీకి వెళ్ళి పోటీ చేసినాడు. అజారుద్దీన్ గారికి ఇచ్చే టికెట్, అజారుద్దీన్కి ఇచ్చే టికెట్ ఈయనకి ఇవ్వాల్సింది కదా. అంటే నవీన్ యాదవ్ గతంలో నవీన్ యాదవ్ పై నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీకి, డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకున్న సీట్ ఇది. నవీన్ యాదవ్ కూడా సొంతంగా కాంగ్రెస్ మీద అభిమానం, కాంగ్రెస్ కార్యకర్త.
అంటే గతంలో నవీన్ యాదవ్ గెలవలేకపోవచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చరిష్మా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. కాంగ్రెస్ అధికారంలో ఉంది, ప్రజలంతా కూడా నవీన్ యాదవ్ మొగ్గు చూపేటువంటి అవకాశాలు ఉంటాయి కదా.
నవీన్ యాదవ్కు చర్మ అదేమంటారు బలం లేదు, కాంగ్రెస్ పార్టీకి నమ్మే ప్రసక్తి లేదు, కాంగ్రెస్ పార్టీకి బలమే లేదు చెప్తున్నా ఈరోజు నవీన్ పార్టీ. కాంగ్రెస్ కార్యకర్తలు లేరండి ఇక్కడ. కా నవీన్ యాదవ్ రౌడీల ప్రచారం చేస్తారు ఇక్కడ, ఎట్లా గెలుస్తారు?
కాబట్టి నవీన్ యాదవ్ గెలిచే ప్రసక్తే లేదు ఈరోజు.
అంటే మీరేమో రౌడీ అంటున్నారు, రకరకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు నవీన్ యాదవ్ మీద. కాకపోతే నవీన్ యాదవ్కు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మీద రౌడీ అని ముద్ర వేసిందే కేసీఆర్ అంటూ కూడా వాళ్ళు మరి ప్రచారం చేస్తున్నారు. ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఈ మాటకి టీఆర్ఎస్ పార్టీ రౌడీలు అన్నారా, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అన్నారా, కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారా? దానికి నవీన్ యాదవ్ వస్తాడా, రేవంత్ రెడ్డి వస్తాడా, ఇక్కడ ఉన్న మంత్రులు వచ్చి పనిచేసిన వాళ్ళు వస్తారా? అసెంబ్లీ సాక్షిగా వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నాడు, నా చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ అని చెప్పి అన్నాడు. అప్పుడున్న పార్టీలో టీడీ పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. మరి అప్పుడు రౌడీ అన్నప్పుడు ఇప్పుడు రౌడీ రౌడీ ఎందుకు కాడండి? రౌడీ ఎందుకు కాడు? రౌడీ ఆనాడు రౌడీ, ఈనాడు రౌడీ. వాళ్ళ నాన్ననే చెప్పిండు చిన్న శ్రీశైలం రౌడీ అని చెప్పిండు. నేను గతంలోనే దొంగ ఓట్లు వేసిన అని చెప్పిండు. మరి దొంగ ఓట్లు గతం గతంలో ఎవరి కోసమో దొంగ ఓట్లు వేసిన వ్యక్తి సొంత కొడుకు కోసం దొంగ ఓట్లు తయారు చేసుకున్నాడు. ఆల్రెడీ దొంగ ఓట్లు తయారైనాయని చెప్పేసి మా కేటీఆర్ గారు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిపైన ఇంతవరకు ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు ఈ ప్రభుత్వం కానీ ఎలక్షన్ కమిషన్ కూడా కానీ.
ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ దొంగ ఓట్లు అనేది ఏదైతుందో అది చాలా వరకు నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు కనబడతాయి. ఓటింగ్ కూడా సరైన పద్ధతిలో జరిగేటటువంటి సంఘటనలు కూడా చూస్తూ ఉంటాం. మరి రాహుల్ గాంధీ ఏమో అక్కడ ఓట్ చోరీ జరిగిందంటూ తిరుగుతూ ఉంటాడు, దేశవ్యాప్త పర్యటన చేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి కూడా చాలా సందర్భాల్లో చెప్పిండు రాహుల్ గాంధీని నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాను కూడా. మరి తెలంగాణ ప్రజలు ఇవంతా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారా?
తెలంగాణ ప్రజలుగా దేశ ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు రేవంత్ రెడ్డిని. ఎక్కడ పోయి ప్రచారం చేసినా కూడా రేవంత్ రెడ్డి గారిని నమ్మట్లేదు కూడా. రాహుల్ గాంధీ గారు బీహార్ రాష్ట్రంలో కానీ దేశమంతా నమ్మ భారత రాజ్యాంగం బుక్ పట్టుకొని దొంగ ఓట్లు తయారు చేసుకుంటుంది బీజేపీ పార్టీ అని చెప్తుండు. కానీ రాహుల్ గాంధీ గారిని చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా, దొంగ ఓట్లు తయారు చేస్తుందే రా రేవంత్ రెడ్డి రాష్ట్రంలో. ఇరవై ఐదు వేల ఓట్లు మేము ఆధారంతో సహా చూపించినా కూడా నమ్మ నమ్మ అంటే ఎలక్షన్ అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ వాటిని పట్టించుకోవట్లేదు. ఎలక్షన్ కమిషన్ యంత్రాంగం కానీ పోలీసు అధికారులు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే పనిచేస్తున్నారు ఈరోజు. కాబట్టి ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకోకపోతే ప్రజలు దీన్ని తిరిగి పక్క కోరడం జరుగుతుంది.
పోటీలో బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. కాకపోతే బీఆర్ఎస్ క్యాండిడేట్ అయినటువంటి మాగంటి సునీత మీద రెండు సార్లు కేసులు నమోదు చేసిరు. వాళ్ళకు సంబంధించినటువంటి మాగంటి సునీతకు సంబంధించినటువంటి వాళ్ళ కూతురు మీద కూడా కేసు నమోదు చేసిరు. ఎట్లా చూస్తారు ఇది?
నేను ఏమంటున్నానా, బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో దోస్తాను గల్లీలో దోస్తాను కలిసి టీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టుకుంటా, మా మాగంటి సునీత గారి పైన కేసులు పెట్టుకుంటా భయాందోళన సృష్టిస్తున్నారు. మరి వాళ్ళు ఎలక్షన్ ఉల్ల ఉల్లంఘన చేయట్లేదా? నవీన్ యాదవ్ డైరెక్ట్ చెప్పిండు, ఎవ్వరు ఉండనీయకుండా చేస్తా, మన సంఘా చూస్తా, వీని సంఘా చూస్తా, గల్లెకెళ్ళి పోతా అన్నాడు. మరి ఎలక్షన్ కమిషన్ ఎదురవుతుందా? పోలీసు అయితే యంత్రాంగం చదువుతుందా? రాష్ట్ర డీజీపీ ఏం చేస్తుండు? హైదరాబాద్ సిపి ఏం చేస్తుండు? మరి ఇక్కడ ఉన్న పో ఎలక్షన్ కమిషన్ గల్లీ గల్లీ వ్యాన్లు తిరుగుతున్నాయి, మరి వీళ్ళకి ఇవి కనిపించట్లేదా? గుడ్డిది అయిపోయిందా? కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలకే పనిచేస్తారు. బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఇంతవరకు దాని దానిపైన ఒక్క కూడా ఒక విమర్శ చేయట్లేదు. దాని మీద ఎందుకు కౌంటర్ ఇస్తలేరు మరి బీజేపీ పార్టీ నాయకులు?
ఎందుకు కుమ్మక్కయ్యారు అనుకుంటున్నారు.
కుమ్మకాయరు, లో లోపల లోపల కుమ్మకాయరు. ఇప్పుడు ఒక మాట చెప్తాను, బీజేపీ పార్టీకి వెళ్ళి కుమ్మ కాంగ్రెస్ పార్టీ కుమ్మకాయరు అని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్తా. కంటోన్మెంట్లో ఎలక్షన్స్ అయినాయి. మా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ తన మహిళ చనిపోతే, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే చనిపోతే కంటోన్మెంట్ ఎలక్షన్ అయినప్పుడు కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాంగ్రెస్ నాయకులు లేకుంటే ఈ రేవంత్ రెడ్డి బీజేపీ పార్టీకి వెళ్ళి తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గారు పెట్టి ఇద్దరు కుమ్ముకై టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టారు కాబట్టి ఇదే ఎగ్జాంపుల్ చెప్తాను నేను. సో వీళ్ళిద్దరు లోపాయితం ఒకటే, బీజేపీ కాంగ్రెస్ ఒకటే కాబట్టి ఇక్కడ కూడా అదే పని చేసారు. ఎంఐఎంకెల్ పార్టీని తీసుకొచ్చి నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చి బీజేపీ పార్టీకి లాస్ట్ టైం గెలిచిన మళ్ళీ గెలవడని చెప్పి వానికి టికెట్ ఇప్పించుకొని ఎంఐఎం బీజేపీ కాంగ్రెస్ మూడు ఒకటే ఇక్కడ నవీన్ యాదవ్కి మద్దతు ఇస్తారు. కానీ ప్రజలు మాత్రం సునీత గారు వింటారు ఉన్నారు ఈరోజు.